Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పళ్ళ కోడె దూడలు అమ్మకానికి వచ్చాయి. రీసెంట్గానే రెండు పళ్ళకు వచ్చాయంట. 1 మంత్ బ్యాక్ రెండు పళ్ళకు వచ్చాయి. సో అమ్మకానికి పెట్టారు రెండు కోడెలు. మంచిగా టైర్ బెడలు వేశారు, బండ బెడలు వేశారు బాగా ఫ్రెండ్స్. అన్ని పనులు బాగా నిర్మించారు. కర్నూలు జిల్లా కోడుమూరు తాలూకా వర్కూరు గ్రామం నుంచి తలారి రామచంద్ర గారు పంపించారు మనకి కోడెలు రెండు అమ్మకానికి. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని మరిన్ని డీటెయిల్స్ కోసం రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇలాంటి పందెం కోడలు, వ్యవసాయం కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. Channel number 9550718530, 9550718530. నచ్చితే వీడియోపై లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.